బట్టల షాప్ ఉంది, వెరీ గుడ్. ఇది ఏంటంటే మనకు ఈ వంద రోజుల కార్యక్రమంలో భాగంగా మహిళా సంఘాలకు సంబంధించిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేస్తున్నదన్న విషయాన్ని ప్రచారం అయితే ఏమైతుందంటే ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనేది జనాలకు తెలుస్తుంది. లేదు మీ ఇంటి దగ్గర మీరు ఏదో చేస్తారు, అది ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. కాబట్టి ఇట్లా మనము ఇలాంటి మేళాలాగా పెడితే మన కార్యక్రమం ఏంది, మీరు ఏం చేస్తున్నారో అందరికీ తెలిసి గిరాకీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అమ్మ చేస్తుంది, వాళ్ళ పేరు రాసి బాగా ఇస్తున్నారు, హ్యాపీ బర్త్డే అని లేదా హ్యాపీ యానివర్సరీ అని. అలాంటివి ఏంటంటే మనకు మార్కెట్లో దొరకవు. అది వాళ్ళకి వచ్చిన ఆలోచనతో కొత్తగా వాళ్ళు క్రియేట్ చేశారు. కాబట్టి అట్లా మీరు కూడా అందరూ కొత్త కొత్త కార్యక్రమాలు చేసి మన జీవనోపాధిని ఇంకా పెంచుకొని బాగా డబ్బులు సంపాదించి మన జీవన శైలి మారాలి. ఇవాళ ఒక్కో గ్రూప్కి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు, తెలుసు కదమ్మా. ఇరవై లక్షల రూపాయలు మనకి ఇవ్వాలంటే ఎన్ని తంటాలు పడాలి బ్యాంకులో చుట్టూ చెప్పండి. కానీ మహిళలు అన్న ఒకే ఒక్క దీంతో మీ పది మందిలో ఉన్న యూనిటీని చూసి ఎలాంటి సెక్యూరిటీ లేకుండా మీకు ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఇరవై లక్షలు మనం ఏం చేస్తున్నాం? వ్యాపారంలో పెడితే ఇరవైకి నలభై అవుతాయి. కానీ వ్యాపారం చేయక ఇంటికి తీసుకుపోయి భర్తకో మీ అత్తకో ఇచ్చింది అనుకోండి ఏమవుతుంది? ఇంటి ఖర్చులో ఖతం అవుతాయి, రేపు ఇన్స్టాల్మెంట్ కట్టడానికి పరిశాన్ అవుతుంది. కాబట్టి తీసుకున్న ప్రతి లోన్లో కూడా ఏంటంటే కొంత మీరు కొత్తదనం క్రియేట్ చేసి, ఎట్లా మనం కోడి తీసుకుంటే రోజు మనం ఫుడ్ ఎట్లా ఇన్కమ్ లాగా వస్తుందో, మీరు చేసే వ్యాపారంలో కూడా రోజు ఇంత ఇన్కమ్తో ఇన్కమ్ మీదనే మీరు కనుక ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటే ఆ బ్యాంక్ లోన్ మీకు డిపాజిట్ అయి మిగిలినట్టు ఉంటుంది. అర్థమైంది కమ్మా? అలాంటి ప్రొడక్ట్స్ని అందరికీ పరిచయం చేయాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి మేళాలు గవర్నమెంట్ తీసుకొని ఇస్తుంది. మళ్ళీ మహిళా శక్తికి బాగా ప్రాధాన్యత ఇస్తుందమ్మా. ఇక్కడ ఎవరన్నా మనకు ఇస్తరాకులు జంగల్ బాగుంది, ఎవరన్నా పుట్టే వాళ్ళు ఉన్నారమ్మా ఖానాపూర్లో? ఇస్తరాకులో మనకు అడవి బాగుంది, మీకు మోదుగాకు బాగా దొరుకుతుంది. ఈ మధ్య మిషనరీస్ కూడా వచ్చినాయి. ఆ మిషనరీస్ కోసం మీకు పది లక్షలు ఇరవై లక్షలు లోన్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ఎవరన్నా మేము చేయడానికి రెడీ ఉన్నామని కనుక మీ ఖానాపూర్లో ఉంటే ఒక ఇరవై ముప్పై మంది మీరు రెడీ అయితే నేను ఒక పర్సన్ మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి పంపిస్తాను. ఇక్కడ ఇప్పుడు అక్కడ మన గాజులు కూడా పెట్టింది వాళ్ళు, ఆర్నమెంటల్స్ అంటారు, చీర పిన్నులు కానీ చెవుల దుద్దులు కానీ గాజులు ఇలాంటి అన్ని కూడా టెన్త్ ఇంటర్ పిల్లలే తయారు చేస్తున్నారు. మీకు వాళ్ళు ఒక ముప్పై మంది పిల్లలే ట్రైనింగ్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ చాలా ఉంటారు. ఎవరన్నా అలా చేయడానికి ఇంట్రెస్ట్ కనుక ఉంటే మేము నేర్పే వాళ్ళని పంపిస్తాము. ఇక్కడ ఆర్పీలు ఉన్నారు కదా, మీ అందరూ తెలుసు కదా, మార్పీలు గుర్తుపడతారు. అలా ఏమంటారు? ఆర్పీలు అంటారు, ఇంకేమన్నా అంటారా? డ్వాక్రా మేడం అంటారా? ఏమంటారు? వివో మేడం అంటారా? అప్పుడు ఇంకా పేరు మారలే కదా, ఇప్పటికి ఆరేళ్ళు అయింది వివో పోయి, అది అలవాటైంది కాబట్టి వివో పోయి ఇప్పుడు ఏఎల్ఎఫ్ అంటున్నాం మనం. ఏమంటున్నాం? A L F, area level federation. ఓకేనా? కాబట్టి వాళ్ళకి సమాచారం ఇవ్వండి, దాని ప్రకారం మనం సెట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మన కమిషనర్ సార్ మిమ్మల్ని.